నేడు కాకినాడ జిల్లా చిత్రాడలో జనసేన పన్నెండవ ఆవిర్భావ సభకు సర్వం సిద్ధమైంది. ఇందుకు సంబంధించిన ఏర్పాట్లు పూర్తయ్యాయి. రెండు వందల యాభై మంది కూర్చునేలా సభా వేదిక, ప్రత్యేక గ్యాలరీలు ఏర్పాటు చేశారు. ప్రాంగణ ప్రధాన ద్వారాలకు మహనీయుల పేర్లు పెట్టారు. సభా ప్రాంగణంలో పదిహేను ఎల్ఈడి స్క్రీన్లు కూడా ఏర్పాటు చేశారు. సభకు పదిహేను వందల మంది పోలీసులతో భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. జనసేన జయకేతన సభ గురించి మరింత సమాచారం మా ప్రతినిధి క్రాంతి అందిస్తారు.
పిఠాపురం వైపు అన్ని దారులు కూడా చూపిస్తున్నాయి. ఈరోజు జనసేన పన్నెండవ ఆవిర్భావ దినోత్సవానికి సంబంధించి మరికొద్ది సేపట్లోనే పిఠాపురం వేదికగా ఈ సభ ప్రారంభం కానుంది. పన్నెండు సంవత్సరాల పాటు జనసేనకి సంబంధించి ఏ రకంగా జనసేన ప్రస్థానం ప్రారంభమైంది, తర్వాత ప్రతిపక్షం నుంచి అధికారంలోకి ఏ రకంగా వచ్చింది పిఠాపురంలో, ఈ సభ ద్వారా మరికొద్ది గంటల్లోనే pawankalyan ఇటు పిఠాపురం ప్రజలకి కృతజ్ఞత తెలియజేయడంతో పాటు పూర్తి స్థాయిలో ఇక్కడ వచ్చే అతిథులు, అదేవిధంగా పిఠాపురానికి సంబంధించిన గ్రామస్తులు కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా అదేవిధంగా దేశం నుంచి కూడా పెద్ద ఎత్తున జనసేన కార్యకర్తలు, నాయకులు, అభిమానులు అందరూ కూడా పెద్ద ఎత్తున ఇక్కడ చేరుకుంటున్నారు. వచ్చే వాళ్ళందరికీ కూడా ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని స్థాయిలో కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. దాదాపు ఐదు లక్షల మంది ఈ సభకి వస్తారంటూ కూడా అంచనా వేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే పూర్తి స్థాయిలో దీనికి సంబంధించిన దానికి తగ్గట్లు ఏర్పాట్లు అయితే చేశారు. ఇక ఈ సభా ప్రాంగణానికి రావటానికి మొత్తం మూడు ద్వారాలైతే ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మూడు ద్వారాలకి సంబంధించి మూడు ద్వారాలకి అటు ఎవరు వచ్చే దారికి సంబంధించి వారి కేటగిరీకి ఇక్కడ కేటాయించడం జరిగింది. మనం ఒక ఆ దారులకి సంబంధించి కూడా మహనీయుల పేర్లను కూడా ఆ ద్వారం దగ్గర, ముఖ ద్వారాల దగ్గర పెట్టిన పరిస్థితి మనం చూడొచ్చు. ఒక ద్వారానికి సంబంధించి శ్రీ రాజా సూర్యరావు బహదూర్ ద్వారంగా కూడా ఈ ద్వారానికి నామకరణం చేయడం పరిస్థితి అయితే ఉంది. ఇక దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో ఇక్కడి నుంచి వెళ్లే వాళ్ళందరికీ కూడా ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు కలగకుండా పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేసేవారు. అదేవిధంగా ఇక్కడ వాలంటీర్ల సాయంతో వచ్చే కార్యకర్తలు, అభిమానులు, నాయకులకి సంబంధించి ఎటు వెళ్ళాలి, ఏ ఎక్కడ కూర్చోవాలి అనే దానికి సంబంధించి కూడా వాలంటీర్ల ద్వారా ఎక్కడికక్కడ పర్యవేక్షణ చేసే విధంగా కూడా ప్రస్తుతం వాలంటీర్లను కూడా సిద్ధం చేశారు. ఇక్కడ వచ్చే సభా ప్రాంగణం దాదాపు మూడున్నర ప్రాంతంలో ఇక్కడ సభ ప్రారంభం కానుంది. సభకి సంబంధించి హాజరయ్యేందుకు పెద్ద ఎత్తున ఇటు జనసేన నేతలు, కార్యకర్తలు, అభిమానులందరూ కూడా పెద్ద ఎత్తున ఇక్కడికి చేరుకుంటున్న పరిస్థితి ఉంది. తెల్లవారుజాము నుంచే ఇక్కడ సభా ప్రాంగణానికి పెద్ద ఎత్తున చేరుకుంటున్నారు. మరోపక్క రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర నలుమూలల నుంచి కూడా జనసేన ఆవిర్భావ దినోత్సవానికి సంబంధించి పెద్ద ఎత్తున ఇక్కడికి నాయకులు, కార్యకర్తలందరూ కూడా వారికి సంబంధించిన వాహనాల్లో ఇక్కడికి చేరుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. మనం చూడొచ్చు ఇక్కడ ఏ విధంగా కార్యకర్తలకి సంబంధించి వచ్చే నాయకులు, కార్యకర్తలందరినీ కూడా పూర్తి స్థాయిలో వారికి సంబంధించి కేటాయించే విధంగా కూడా ఇక్కడ వాలంటీర్లను సిద్ధం చేసిన పరిస్థితి అయితే ఉంది. అదేవిధంగా వచ్చిన వాళ్ళందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా మంచినీళ్ళు కావచ్చు, అదేవిధంగా భోజన సౌకర్యాన్ని కూడా కల్పించారు. ఇక కాకినాడ నుంచి కత్తిపూడి వెళ్లే రూట్లో ఇక్కడ దాదాపు ఒక ప్రైవేట్ వెంచర్ నూట యాభై ఎకరాల విస్తీర్ణమైన స్థలంలో ఇక్కడ ఈరోజు సభ నిర్వహిస్తున్నారు. మొత్తం రెండు వేల మంది పోలీసుల బందోబస్తు నడుమ డెబ్బై సీసీ కెమెరాల పర్యవేక్షణలో, అదేవిధంగా ఇరవై డ్రోన్ల సహాయంతో ఎక్కడా కూడా పూర్తి స్థాయి నిఘాని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దాంతోపాటు పూర్తి స్థాయి నిఘాతో పాటు ఎక్కడా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా పూర్తి స్థాయి బందోబస్తును అయితే ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఎండ తీవ్రత కొంత ఎక్కువ ఉన్న నేపథ్యంలో ఇక్కడ ఎక్కడికక్కడ మెడికల్ క్యాంపులు కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే ఉంది. వచ్చే వాళ్ళందరికీ కూడా ఒకవేళ ఏమన్నా ఇబ్బంది కలిగినా, ఒక ఎండ వల్ల, ఎండ తీవ్రత వల్ల కూడా ఏమన్నా ఇబ్బంది కలిగినప్పటికీ కూడా ఇక్కడ మెడికల్ క్యాంపుకి సంబంధించి ఏర్పాట్లు చేయడం జరిగింది. అంటే అన్ని ద్వారాలకి సంబంధించి కూడా మెడికల్ క్యాంపులు అయితే ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఈ మెడికల్ క్యాంపులకి సంబంధించి కూడా అక్కడికి వచ్చే వాళ్ళందరికీ కూడా అప్పటికప్పుడు ఓఆర్ఎస్లు కావచ్చు, అదేవిధంగా ఇతర మెడికల్స్కి సంబంధించి అన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మనం చూడొచ్చు ఇక్కడ ఏవైతే మెడికల్ క్యాంప్లో సభా ప్రాంగణం దగ్గర మెడికల్ ప్రా మెడికల్ క్యాంపుకి సంబంధించి ఏర్పాటు చేశారు. బెడ్స్ కావచ్చు, మెడిసిన్స్ కావచ్చు, అదేవిధంగా ఓఆర్ఎస్కి సంబంధించి అంటే ఎండ తీవ్రతలు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా ఓఆర్ఎస్ అనేది చాలా నీడ్ ఉంటుంది. దానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మెడిసిన్స్కి సంబంధించి ఏమేమి ఇక్కడ పెడతాం జరిగింది?
పెయిన్ కిల్లర్స్ మొత్తం అన్నీ ఉన్నాయండి, ఆల్ ఐటమ్స్ అండి.
అంటే ఎండ తీవ్రత ఎక్కువ ఉంటుంది కాబట్టి
ఓఆర్ఎస్ ప్యాకెట్లు ఉన్నాయండి, నొప్పులు పెయిన్ కిల్లర్స్ ఉన్నాయండి, అన్నీ ఉన్నాయండి. అన్ని ఎటు జడ్డు అన్నీ ఉన్నాయండి సార్ మొత్తం.
అంటే ఏమేమి paracetamol,
Paracetamol, amoxicillin, C P M, cetirizine, Norflex, Brantec, ఎమాక్స్, paracetamol, AH అండి, మొత్తం అన్ని ట్యాబ్లెట్లు ఉన్నాయండి ఆయాసంతో సహా.
అంటే ఏమేమి మెడిసిన్స్ వీటికి ఉపయోగపడతాయి అంటే పేషెంట్లకు తాలూకా?
దగ్గు, ఆయాసం, జ్వరం, నొప్పులకి, తర్వాత ఆయాసం కూడా ఉంటుందండి. ఓఆర్ఎస్ నీరసం అవుతే ఓఆర్ఎస్ ప్యాకెట్లు ఇస్తామండి. మొత్తం అన్నీ ఉన్నాయండి.
అది మొత్తంగా ఈ ఎండ తీవ్రతకి సంబంధించి ఏవైతే రుగ్మతలు వస్తాయో దానికి సంబంధించి ముఖ్యంగా డీహైడ్రేషన్ అవుతూ ఉంటుంది. డీహైడ్రేషన్కి సంబంధించి ఓఆర్ఎస్ వెంటనే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఒకవేళ తలనొప్పి కానీ ఒంటి నొప్పులు కానీ ఏమైనా ఉన్నప్పటికీ పారాసెటమాల్ కావచ్చు, ఇతర దానికి సంబంధించి అన్ని మెడిసిన్స్ కూడా ఇక్కడ పూర్తి స్థాయిలో అందుబాటులోకి పెట్టిన పరిస్థితి అయితే ఉంది. మరికొద్ది సేపట్లోనే ఇక్కడ పిఠాపురం వేదికగా జనసేన ఆవిర్భావ దినోత్సవానికి సంబంధించి సభా ప్రాంగణం ప్రారంభంగానుంది. ఇప్పటికే అనేక మంది ప్రజలు, కార్యకర్తలు, నాయకులు ఇప్పటికి చేరుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. అయితే pawankalyan మూడు గంటలకి విజయవాడ క్యాంప్ ఆఫీస్ నుంచి బయలుదేరి మూడున్నరకి పిఠాపురంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక హెలిప్యాడ్కి చేరుకుంటారు, ప్రత్యేక హెలికాప్టర్లో. అనంతరం ఇక్కడ సభ నుంచి మూడున్నర నుంచి ప్రారంభమయ్యే సభ సాయంత్రం ఐదు ఎనిమిది గంటల వరకు కూడా కొనసాగుతుంది. ఈ సభ వేదికగా జనసేన పార్టీ ఆవిర్భావం నుంచి కూడా పన్నెండు సంవత్సరాల పాటు ఏ రకంగా జనసేన సాగింది, జనసేన ప్రయాణం సాగింది, అదేవిధంగా జనసేన ప్రయాణం సాగిన నేపథ్యంలో ఈరోజు అధికారంలోకి వచ్చింది. గతంలో ఏదైతే pawankalyan చెప్పారో ఈ ఏడాది ఖచ్చితంగా అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారికంగా జనసేన ఆవిర్భావ దినోత్సవం జరుపుకుంటామని ఖచ్చితంగా pawankalyan చెప్పిన విధంగా ఈసారి అధికారంలోకి వచ్చి జనసేన పన్నెండవ ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకుంటున్నారు. కాబట్టి pawankalyan ఏమి మాట్లాడతారు సభా వేదిక నుంచి అనేది కొంత ఉత్కంఠ నెలకొంది. దానికి సంబంధించి ఇప్పటికే లక్షలాది కోట్లాది మంది వేచి చూస్తున్న పరిస్థితి ఉంది. ఇది ఇక్కడ పరిస్థితి. ఓటు స్టూడియో.
జనసేన జయకేతనం సభకు కడప, తిరుపతి నుండి పెద్ద ఎత్తున జన సైనికులు తరలివచ్చారు. దారి పొడవునా జరిగిన ఏర్పాట్లను చూసి సంతోషం వ్యక్తం చేశారు. ఎన్నో కష్టాలు ఎదుర్కొని ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఏర్పాట్లు చూసిన ప్రాంగణం చూస్తే అవన్నీ పటాపంచులు అయిపోయి అంటున్న జన సైనికులతో మా ప్రతినిధి దత్తు ఫేస్ టు ఫేస్.
జయకేతనం ఆవిర్భావ సభకి సంబంధించి పెద్ద ఎత్తున జన సైనికులు తరలివచ్చారు. రాష్ట్రం నలుమూల నుండి ఎక్కడో సుదూర ప్రాంతమైనటువంటి కడప జిల్లాకు సంబంధించిన వాసులు కూడా వీరంతా రావడం జరిగింది. అసలు ఏ ఆస్పెక్ట్ ఇక్కడికి వచ్చారు, pawankalyan అంటే ఏంటి, జనసేన పార్టీ ప్రస్తుతం స్టార్టింగ్లో ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అన్న విషయాన్ని అడిగి తెలిసిన ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీ పేరేంటి?
మేము కడప జిల్లా జమ్మలమడుగు మండలం నుంచి వచ్చాము. జమ్మలమడుగు నియోజకవర్గము. నా పేరు నల్లంచెట్టి నాగార్జున, నేను నియోజకవర్గ కోఆర్డినేటర్ను. ఈ యొక్క మాకు పన్నెండవ ఆవిర్భావ దానికి సభకు వచ్చేసాము. ఈ సభ అనేది మాకు సభ కాదు, ఇది విజయోత్సవము. మా మా నాయకుడు ముందే చెప్పాడు, నెక్స్ట్ మేము సభను గెలిచిన తర్వాత దీన్ని జరుపుకుందామని. ఆయన చెప్పిన మాట ప్రకారమే ఈ విజయోత్సవ సభగా మారింది. అన్నిటికంటే ముందు మాకు ఉగాది పండుగ కొద్ది రోజులు ముందే వచ్చింది ఈ యొక్క సభ వలన. సో ఈ ఈ ఉగాది ఉత్సవాన్ని జరుపుకోవడానికి మేము జమ్మలమడుగు నియోజకవర్గం నుంచి వచ్చాము. అలాగే ఈయన పిఠాపురంలో కాదండి, ఏ మారుమూల ప్రదేశంలో పెట్టినా కానీ మేము వెళ్తాము. ఎందుకంటే ఆయన ఆశయాలు మాకు ముఖ్యము. ఆయన ఆశయం ఏంటి, ప్రతి పేదకు ప్రతి ప్రజలకు. ఆయన గవర్నమెంట్ లేకపోయినా కానీ ఎంతో సేవ చేశాడు. అదే సేవ గవర్నమెంట్ ఉంటే ఎలా ఉంటుందో చేశారు. అదే మా ఆశయం ఏంటంటే ఆయనను ఖచ్చితంగా సీఎంగా చూడాలనేది మా యొక్క ఆశయం. మా యొక్క ఆశయమే కాదు, ప్రతి ఒక్క జన సైనికుడు, ప్రతి ఒక్క వీర మహిళ యొక్క ఆశయము.
సార్ చెప్పండి, జనసేన స్టార్టింగ్లో, జనసేన పార్టీ స్టార్టింగ్లో ఎలా ఉంది, మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎలా ఉంది? కార్యకర్తలు కావచ్చు లేకపోతే వీర మహిళలు కావచ్చు, గుర్తింపు ఉందా?
హండ్రెడ్ పర్సెంట్ ఉందండి ఆ గుర్తింపు. స్టార్టింగ్లో మూడు లక్షల మందితో స్టార్ట్ అయిన సభ ఈ పొద్దు పది లక్షల వరకు సభకే రావడం జరుగుతుంది. అంటే సభకు రాని వాళ్ళు లక్షల మంది చాలామంది ఉన్నారు, టీవీలో ప్రేక్షించే వాళ్ళు. సో గవర్నమెంట్ వచ్చినా ఒకటే ఉంటాము, గవర్నమెంట్ రాకపోయినా ఒకటే ఉంటాం. మా ఆశయము ప్రజలకు మేలు చేయడము, మా ఆశయం ప్రజలకు మేలు చేయడము. గవర్నమెంట్ ఉందా గవర్నమెంట్ లేదా, గవర్నమెంట్ ఉంటే వంద పర్సెంట్ చేస్తాము, గవర్నమెంట్ లేకపోయినా మా చేతనైన కాడ చూసినారు ఆల్రెడీ ప్రజలకు అలా అయినా చేసింది.
సార్ చెప్పండి, ఇప్పుడు పార్టీ ఆవిర్భావంలో దాదాపు పన్నెండు సంవత్సరాల పాటు అష్ట కష్టాలన్నీ కూడా జన సైనికులు కావచ్చు, పార్టీ కావచ్చు పడడం జరిగింది. ప్రస్తుతం అయితే కనుక మీరు అధికారంలోకి వచ్చారు, మీరు ఏ విధంగా ఇది బాధ్యతగా ఫీల్ అవుతున్నారా లేకపోతే అధికారంగా ఫీల్ అవుతున్నారా?
బాధ్యతగానే ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే రాయలసీమలో జనసేనకు సంబంధించి బలమైన లీడర్లు ఉన్నప్పటికీ ఆ గత గత ప్రభుత్వం కూటమిలో భాగంగా ఎక్కువ సీట్లు తెలుగుదేశానికి పోవడం జరిగింది. కానీ వారి కృషికి మేము అహర్నిశలు కృషి చేసాం. జనసైనికులు జన సైనికులు అయితేనేమి, వీర మహిళలు అయితేనేమి, మా మా పార్టీకి అక్కడ టికెట్ లేకపోయినా కూటమి అభ్యర్థిని మా కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు వారి కోసం అహర్నిశలు కృషి చేయడం జరిగింది. ఇప్పుడు భారతదేశ చరిత్రలో రాజకీయ నాయకులలో ఒక లాల్ బహదూర్ శాస్త్రి, సర్దార్ వల్లభాయ్ పటేల్ అంటే నీతి నిజాయితీ గల నాయకులలో వాళ్ళ సరసన చేరే ఏకైక నాయకుడు pawankalyan గారని మేము ప్రగాఢంగా విశ్వసిస్తున్నాము. ఆయన ఆశయాల మేరకు మేరకు జీవితాంతం ఆయనకు తోడుగా ఆయన ఆశయాల మేరకు పనిచేస్తామని సభ ఈ ముఖంగా తెలియజేస్తున్నాము.
సార్, పార్టీ ఆవిర్భావానికి సంబంధించి ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి? మీరు సుదూర ప్రాంతం నుంచి వచ్చారు, మీకు ఏమైనా ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా?
మాకు ఎటువంటి ఇబ్బందులు లేవు. దారి పొడిన అన్ని సౌకర్యాలు, అన్ని వసతులు స్థానిక లీడర్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా స్థానికంగా బాధ్యత ఈ ఈ ఫంక్షన్కు ఆర్గనైజ్ ఆర్గనైజేషన్కు బాధ్యత తీసుకున్నటువంటి ముఖ్య లీడర్లకు అందరికీ ఈ ఈ సందర్భంగా జన సైనికుల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
మొత్తానికి అయితే కనుక ఇది సభ ఆవిర్భావ ఏర్పాట్లకు సంబంధించి సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. సుదూర ప్రాంతం నుంచి వచ్చినా సరే మాకందరికీ చక్కటి సదుపాయాన్ని కల్పించారని చెప్తున్నారు. మరోవైపు దేశ నాయకులు లాల్ బహదూర్ శాస్త్రి, రాజా లజపతి రాయ్ ఇలా ఎవరైతే ఉన్నారో సర్దార్ వల్లభాయ్ పటేల్ లాంటి నాయకులతో pawankalyan కూడా త్వరలో ఆ స్థాయి సంపాదిస్తారని, ఎందుకంటే స్వార్థం లేకుండా ప్రజాసేవయే తమ కర్తవ్యంగా భావిస్తూ జనసేన ముందుకు పోతుందని, తమ పార్టీ నాయకుడి యొక్క ఆదేశాలు కూడా ఆ విధంగానే ఉన్నాయని, తాము కూడా అదే బాటలో వెళ్తామని చెప్పి వీరంతా చెప్తున్నారు.
హైదరాబాద్ లో హోలీ సంబరాలు అంబరాన్నంటాయి. రంగులు చల్లుకుంటూ పండుగ చేసుకుంటున్నారు జనం. చిన్న పెద్ద అనే తేడా లేకుండా అందరూ సంబరాల్లో మునిగి తేలుతున్నారు. రంగు బర్సి అంటూ కేరింతలు కొడుతూ డాన్స్ చేస్తున్నారు. ఇక హైదరాబాద్
కలర్ఫుల్ గా సెలబ్రేట్ చేసుకునే హోలీ పండుగ కూడా తయారైపోయారు. ఇప్పటికే హైదరాబాద్ నగర వ్యాప్తంగా హోలీ సెలబ్రేషన్స్ స్టార్ట్ అయిపోయినాయి. నగరంలోని గల్లీల దగ్గర నుంచి ఫైవ్ స్టార్ ఈవెంట్స్ వరకు అనేక ప్రాంతాల్లో హోలీ సెలబ్రేషన్స్ అనేవి చాలా గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. మనం ప్రజెంట్ బస్తీలలో చేసుకున్నటువంటి సెలబ్రేషన్స్ అనేవి ఎలా ఎంత అంగరంగ వైభవంగా సెలబ్రేట్ చేసుకుంటారు అనేది ఒకసారి చూపించే ప్రయత్నంలో భాగంగా ప్రజెంట్ మనం ఎర్రగడ్డలో ఉన్నాం.
మంచిగా సెలబ్రేట్ చేసుకుంటున్నాము, బాగా ఆడుకుంటున్నాము.
మస్తు ఎంజాయ్ చేస్తున్నాం, బాగుంది, చాలా బాగుంది. ఎవ్రీ ఇయర్ చేసుకుంటాం మేము.
ఎట్లా ఉంది సెలబ్రేషన్? ఎట్లా చేస్తున్నారు హోలీ?
మంచిగా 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 ఆడుకుంటాం.
అమ్మ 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 మస్తు చేస్తున్నాం. ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటున్నారు? ఎట్లా నగరంలోని ఈ ప్రాంతంతో పాటు మరి మిగతా ప్రాంతాల్లో ఎలా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కెమెరా పర్సన్ భరత్, రత్నకుమార్, ఎర్రగడ్డ నుంచి.
బీఆర్ఎస్ పై మంత్రి పొన్నం ప్రభాకర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. చట్టసభల్లో ప్రజాస్వామ్యానికి సభకు నాయకుడు సీఎం, సభకు అధిపతి స్పీకర్ అని పొన్నం ప్రభాకర్ అన్నారు. బీఆర్ఎస్ నాయకులు స్పీకర్ ని అవమానించే విధంగా సభ మీ ఒక్కడిది కాదని మాట్లాడటం ప్రజాస్వామ్యానికి వ్యతిరేకమన్నారు. బీఆర్ఎస్ నాయకత్వం కూడా జగదీష్ రెడ్డి చేసింది తప్పు, స్పీకర్ను సభలో ఇలా మాట్లాడటం మంచిది కాదని చెప్పడం లేదని ఆయన విమర్శించారు. ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా ప్రవర్తించిన వాళ్ళు ఈ రోజు నిరసనలు తెలుపుతున్నారని ఆయన మండిపడ్డారు.
మాట్లాడుతూ మళ్ళీ కనీసం నన్ను సంప్రదించలే, నన్ను కనీసం నాకు అవకాశం కూడా ఇవ్వలే చెప్పుకోవడానికి అనే మాట మాట్లాడుతూ ఇవన్నీ గమనిస్తున్న పార్టీ నాయకత్వం టీఆర్ఎస్ పార్టీ కూడా ఇది జగదీశ్వర్ రెడ్డి గారు చేసింది తప్పు, స్పీకర్ గారిని సభను ఈ విధంగా మాట్లాడడం మంచిది కాదని చెప్తారని అనుకుంటే అది దానికి నిరసనగా నిన్న ధర్నా చేయడం, ఇవాళ నియోజకవర్గాల్లో ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా ప్రవర్తించిన వాళ్ళే మళ్ళీ నిరసన చెప్తున్నారంటే ఇది పూర్తిగా హాస్యాస్పదం. ఇది వాళ్ళకు కనీస జ్ఞానం రావాలి. ప్రజాస్వామ్య విలువలను కాపాడడానికి సభలు ఏ విధంగా ఉండాలి, సభ.
తిరుమల శ్రీవారిని తెలంగాణ బీజేపీ ఎంపీ రఘునందన్ రావు దర్శించుకున్నారు. తిరుమలలో శ్రీవారి దర్శనానికి తెలంగాణ ప్రజాప్రతినిధుల లేఖలకు ప్రాధాన్యత ఇవ్వకపోవడం బాధాకరమని అన్నారు. తెలంగాణ ప్రజాప్రతినిధుల లేఖల సిఫారసు విషయంలో టీటీడీ బోర్డు వెంటనే ఆలోచన చేయాలని పార్టీలకు అతీతంగా డిమాండ్ చేస్తున్నామని బీజేపీ ఎంపీ రఘునందన్ రావు అన్నారు. ఈ విషయంలో టీటీడీ సానుకూలంగా నిర్ణయం తీసుకోకపోతే అందరం వచ్చి టీటీడీ ఏపీ ప్రభుత్వంపై ఒత్తిడి తెస్తామని హెచ్చరించారు.
ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు రెండు వందల తొంభై నాలుగు మంది ఎమ్మెల్యేలు సిఫార్సు చేస్తే ఆ రోజు తిరుమలలో పైన అకామిడేషన్ ఉంది, దర్శనానికి బ్రేక్ దర్శనం ఇవ్వడానికి అవకాశం ఉంది. తెలంగాణ ప్రాంత ప్రజాప్రతినిధులు ఒకటే కోరుకుంటున్నారు, రెండు వందల తొంభై నాలుగు మంది ఎమ్మెల్యేల లేఖలని అకామిడేట్ చేయగలిగిన టీటీడీ ఈరోజు కేవలం నూట యాభై మూడు మంది ఆంధ్ర ప్రాంత ఎమ్మెల్యేలకే పరిమితం కావడం అనేది బాధాకరమైనటువంటి విషయం. ముఖ్యమంత్రి గారు అలో చేస్తామని చెప్తారు, బోర్డు అప్రూవల్ అయిందని చెప్తారు. అరే తెలంగాణ ప్రజలు మా ఎమ్మెల్యేల నుంచి ఎంపీల నుంచి ఒక ఉత్తరం తీసుకొని పోతే తిరుమలలో దర్శనం కావాలని కోరుకుంటున్నారు. దీనికి నానా రకాలైనటువంటి ఇబ్బందులు, లెటర్లు ఇవ్వమని వాళ్ళే చెప్తారు, అకామిడేషన్ లేదని వాళ్ళే చెప్తారు. దయచేసి ఈ వివక్ష పట్ల తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు ఆలోచించాలి. దీన్ని హానర్ చేస్తామని చేయాలని బోర్డు చెప్పింది కాబట్టి వెంటనే దీని మీద నిర్ణయం తీసుకోవాలి. ఎండాకాలం సెలవులలో బరాబర్ ఉత్తరాలు పంపిస్తాం. మా ఉత్తరాలను హానర్ ఆనర్ చేయకపోతే అందరూ ప్రజాప్రతినిధులు ఒకరోజు వస్తాం. We will see what the T T D will do.
Congress ప్రభుత్వంపై ఎమ్మెల్సీ కవిత విమర్శలు గుప్పించారు. ఓర్పు లేని వాళ్లు మార్పు ఎలా తెస్తారని కవిత అన్నారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యే జగదీష్ రెడ్డిని అసెంబ్లీ నుంచి సస్పెండ్ చేయడాన్ని ఆమె తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. ప్రజా సమస్యలపై గొంతెత్తుతూ ప్రభుత్వ వైఫల్యాలను ఎత్తి చూపితే సభ నుంచి బహిష్కరిస్తారా? ప్రజా సమస్యలను శాసనసభలో కూడా లేవనెత్తనివ్వరా అంటూ కవిత ట్విట్టర్ ద్వారా ప్రశ్నించారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి, సీఎం రేవంత్ కి ఇంత అసహనం పనికిరాదన్నారు కవిత. అసెంబ్లీలో ప్రజా సమస్యలపై చర్చ జరగకుండా ప్రజల దృష్టి మళ్లించడానికే జగదీష్ రెడ్డిని సస్పెండ్ చేసినట్లు ఆమె ఆరోపించారు. తక్షణమే జగదీష్ రెడ్డిపై సస్పెన్షన్ ఎత్తివేయాలని డిమాండ్ చేశారు. బీఆర్ఎస్ పై ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. స్పీకర్పై చేసిన వ్యాఖ్యలను తప్పుపడుతూ మాజీ మంత్రి జగదీష్ రెడ్డిని సస్పెండ్ చేశారని కాంగ్రెస్ ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి అన్నారు. కేటీఆర్ కు దళితులపై ఎంత ప్రేమ ఉందో ప్రజలంతా గమనిస్తున్నారని ఎద్దేవా చేశారు. గతంలో kcr ప్రభుత్వం దళితులకు విలువ ఇవ్వలేదని విమర్శించారు. ఇప్పుడు స్పీకర్ను ఆ పార్టీ అవమానించిందన్నారు. పదేళ్లు ప్రభుత్వంలో ఉన్న మీరు స్పీకర్ కు ఇస్తున్న విలువ ఏంటో తెలుసుకోవాలన్నారు. దళిత స్పీకర్ను అవమానించి అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన చేస్తానడం సిగ్గుచేటని అన్నారు. కేటీఆర్ కు దళితులపై ఎలాంటి చిత్తశుద్ధి లేదని విమర్శించారు. రెచ్చగొట్టేలా మాట్లాడి అసెంబ్లీని స్తంభింపజేస్తున్నారని చామల కిరణ్ కుమార్ రెడ్డి విమర్శించారు.
నాయన, మీ కుటుంబ పాలన తప్ప దళితులకు ఏ రోజు కూడా పెద్దపీట వేయలేదు. నామ మాత్రము ఆ రోజు రాజయ్యను డిప్యూటీ సీఎం చేసి పట్టుమని నాలుగు దినాలు కాకముందే ఏదో అలిగేషన్స్ ఉన్నాయని తీసేసి ఈ రోజు వరకు అలిగేషన్స్ ఏందో కూడా చెప్పలేదు దళిత సమాజానికి. ఆ తర్వాత మీరు ఎన్నో సార్లు దళితులను అవమానించిన సందర్భాలు కూడా ఉన్నాయి. ప్రణబ్ ముఖర్జీ గారు వస్తే కాళ్ళకు దండం పెడతారు, కోవింద్ గారు వస్తే మీరు అసలు పట్టించుకోరు. మీ వైఖరి చాలా వరకు తేట తెల్లమైపోయింది. మీకు దళితులపై ప్రేమ లేకపోవడం, ఈ రోజు ఒక దళిత స్పీకర్ ని అవమానిస్తే సస్పెండ్ చేస్తే దానికి మీరు ఆమరణ నిరాహార దీక్ష చేసి తెలంగాణ ప్రజలకు ఏం సందేశం పంపిద్దాం అనుకుంటున్నారు? ముఖ్యంగా మీకు చిత్తశుద్ధి లేదు. మీకు చిత్తశుద్ధి ఉంటే వాస్తవంగా మీరు స్పీకర్ చైర్ కి ఇవ్వాల్సినటువంటి మర్యాద మీకంటే ఎక్కువ ఎవరికి తెలియద్దు. ఎందుకంటే ఈ రాష్ట్రము ఆవిర్భవించిన తర్వాత పది సంవత్సరాలు పాలించిన మీకు స్పీకర్ అంటే ఏందో, స్పీకర్ కుర్చీకున్న విలువేందో తెలవాల్సిన అవసరం ఉంది. కాబట్టి కేటీఆర్ గారు రాజకీయాలే కాదు, ఇలాంటి వ్యాఖ్యలు చేసి ఇలాంటి రెచ్చగొట్టే ధోరణిలో మీరు ఏదైతే అసెంబ్లీని స్తంభింపజేయాలని, అసెంబ్లీ దగ్గర మీరు పోయి ఆమరణ నిరాహార దీక్ష చేయాలన్న పిచ్చి ఆలోచనలు మానుకోవాలని కోరుకుంటున్నా. మీరు దళితున్నే అవమానించి మళ్ళీ వెళ్లి అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర కూర్చోవడం ఇంకా అది విడ్డూరం. మీకు అంబేద్కర్ రాసిన రాజ్యాంగం గాని, అంబేద్కర్ రాసినటువంటి దళితులకు మంచి జరగాలని, దళితుల నాయకత్వాన్ని బలపరచాలన్న ఒక ఆలోచన లేని మీరు మరీ అంబేద్కర్ గారి దగ్గరికే పోయి మీ నిరసన ప్రకటించడాన్ని చూస్తుంటే హాస్యాస్పదంగా ఉందని తెలుసు.